కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. కార్మికుల హక్కులను కాపాడేంత వరకు పోరాటం, పోరాటం. కార్మికుల హక్కులు కాపాడేంత వరకు, కార్మికుల హక్కులు కాపాడేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. हम सब, हम सब, हम सब, हम सब, हम सब, हमारी मांगे, हमारी मांगे, नहीं तो कुर्सी, नहीं तो।
నిర్మల్ జిల్లా తానూర్ మండలం ఎంపీడీఓ కార్యాలయం నుంచి బస్టాండ్ చౌరస్తా వరకు సమ్మెగా వెళ్ళారు. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేసిన కార్యక్రమం ఇది వెళ్ళని అడిగే ప్రయత్నం లేదు. అసలు ఇలా డిమాండ్ ఏంటి అని చెప్పండి, మీ డిమాండ్ ఏంటి అని, ఎందుకు దేనికోసం మీరు ఇక్కడ గుమిగూడారు?
ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, యథావిధిగా ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో వాటిని కొనసాగించాలని చెప్పేసి, అట్లాగే కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి, మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి తదితర డిమాండ్ల మీద ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా తానూరు మండల కేంద్రంలో CITU ఆధ్వర్యంలో అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో ఈరోజు సమ్మె ఈ మండల హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఏదైతే 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చిందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మొన్న 3 రోజుల కిందట 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 10 గంటల పని విధానాన్ని పునరుద్ధరించడానికి జీవోని రిలీజ్ చేసింది. ఆ జీవోని వెంటనే తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు రాజ్యాంగం, బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ప్రాథమిక హక్కులలో ఉన్నది. కానీ ఒక కార్మికుడు పని గంటలు 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి, కానీ ప్రభుత్వాలు ఈరోజు కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఈరోజు కార్మిక వర్గాన్ని మొత్తం అంచే విధంగా ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే ఈరోజు పని గంటలని పెంచుతూ ఉన్నది, కనీస వేతనాన్ని అమలు చేయడం లేదు. అందుకని చెప్పేసి కనీస వేతనాన్ని 26,000 ఇవ్వాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ 10 గంటల పని విధానాన్ని జీవోని వెనక్కి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఈ 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కార్మిక వర్గాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
తీసుకొచ్చిన ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి మీ డిమాండ్. మీరు ఏదైనా బిఫోర్ ప్రభుత్వాన్ని ఏమైనా సమ్మెకు దిగారా?
మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు CITU, AITUC, INTUC అన్ని కార్మిక సంఘాలు మొత్తంగా ఐక్య కార్యాచరణగా దేశవ్యాప్తంగా ఉమ్మడి కార్యాచరణ చేయాలని చెప్పేసి సమావేశం నిర్ణయించి సమ్మెని నిర్ణయించాం. గతంలోనే మే 20 తారీఖు రోజు జరిగేటువంటి సమ్మెని ఏదైతే భారతదేశ శాంతి భద్రతల రీత్యా సింధూర్ అనే ప్రోగ్రాం ఏదైతే పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య యుద్ధం జరిగిందో ఆ శాంతి భద్రతల రీత్యా 20 తారీఖు నుంచి వాయిదా వేసుకుని జూలై 9కి మేము కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. దీనికి సంబంధించినటువంటి సమ్మెకి సంబంధించినటువంటి అన్ని రంగాల సమ్మెకి సంబంధించినటువంటి అన్ని రంగాల కార్మికులు నిర్ణయించినటువంటి తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు, అట్లాగే కింది స్థాయి ఎంపీడీఓ దగ్గర నుంచి గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరి అధికారులకు, మంత్రులకు, అందరికీ ప్రభుత్వాలకు ఈ సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతానికి మీరు ఏదైతే చట్టం రిటర్న్ తీసుకోవాలని చెప్పేసి మీరు డిమాండ్ చేస్తా ఉన్నారు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏమన్నా బిఫోర్ డిమాండ్ కంటే బిఫోర్ ఏమన్నా మీరు లెటర్ ఇట్లా సమయం ఏమైనా ఇచ్చారా ప్రభుత్వాన్ని, లేకపోతే డైరెక్ట్ సమ్మెగా దిగారా?
మొత్తం దేశవ్యాప్తంగా నేనేం చెప్తున్నానంటే గల్లీ అధికారి నుంచి ఢిల్లీ అధికారి దాకా ప్రభుత్వంతో సహా అందరికీ సమ్మె నోటీసులు బిఫోర్ 20 తారీఖు కన్నా మొత్తం ముందే ఇచ్చేశారు.
ఓకే, ఇది కార్మికుల సమస్య ఏంటంటే మేము ఆల్రెడీ ప్రభుత్వాన్ని కూడా బిఫోర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చకండి, ఎటువంటి సమస్య లేదు, వీళ్ళు చెప్తలేరు. ఎప్పటి వరకు 4 చట్టాలను రిటర్న్ తీసుకుంటారో అప్పటి వరకు మాత్రం మాకు సమ్మె మాత్రం కొనసాగుతుందని చెప్తున్నారు. T9 channel ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చీఫ్ బ్యూరో.
కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. కార్మికుల హక్కులను కాపాడేంత వరకు పోరాటం, పోరాటం. కార్మికుల హక్కులు కాపాడేంత వరకు, కార్మికుల హక్కులు కాపాడేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. हम सब, हम सब, हम सब, हम सब, हम सब, हमारी मांगे, हमारी मांगे, नहीं तो कुर्सी, नहीं तो जिंदाबाद CITU, जिंदाबाद CITU.
చేతులు లేపండి కదా.
वो गरीब आदमी को वो ये श्रीमंत है क्या?
हम सब एक है, हम सब एक है। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
కొంచెం ముందుకు రండి. బస్, బస్. జల్దీ జల్దీ చాలు. అమ్మా, ఇద్దరే. ఇద్దరే. మన సంఖ్య ఏర్పడాలి. ఇద్దరిద్దరే. అమ్మా, ప్లే కార్డు ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇద్దరిద్దరే. దాంట్లో భాగంగా నిరసనగా మీరు రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పేసి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటట్టు మనం ఈరోజు శాంతియుతంగా నిరసనలో భాగంగా అంబేద్కర్ ఈరోజు ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి అంబేద్కర్ విగ్రహానికి ఒక వినతి పత్రాన్ని సమర్పించి కార్యక్రమాన్ని ముగిద్దామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇద్దరిద్దరు ఎక్కడ రోడ్డు మీద వచ్చేటోళ్ళకు ఇబ్బంది కలగద్దు, మనం పోయేటోళ్ళకు మనకు ఇబ్బంది కలగకుండా ఇద్దరిద్దరు ముందర బ్యానర్ పెట్టుకొని ఇద్దరిద్దరు లైన్గా ఒక్కొక్కళ్ళు ర్యాలీగా మొదలు పెడదాం. రండి, బ్యానర్ పట్టుకున్న ఇద్దరు ముందర.
బాగున్నారా? అది కనిపిస్తలేదు అది.